నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల టౌన్ బాదేపల్లి ఏరియాలో ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జ్ లో బైక్ పై రైల్వే బ్రిడ్జ్ లో ఉన్న మూలమలుపున వెళ్తుండగా బైక్ అదుపు తప్పి భార్యాభర్తలు కింద పడడం జరిగింది. ఈ ఘటనలో కింద పడ్డ ఆడమనిషి కుడివైపు మోకాళ్లు పూర్తిగా విరిగిపోవడం జరిగింది. ఈ సంఘటనను గమనించిన కొందరు యువకులు వెంటనే 108 కి ఫోన్ చేసి గంగాపురం రోడ్లో ఉన్న జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది.
చెప్పినా, చెప్పినా. కరా, కరా.
కింద పడ్డదమ్మా.
కింద పడ్డ, కింద పడ్డ, కింద పడ్డ.
వాళ్ళే కింద పడ్డారు బండి మీద.
రైల్వే బ్రిడ్జ్ కింద.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.